హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల గొడవల వెనుక మాజీ మంత్రి కేటీఆర్ హస్తముందని ప్రజా సంఘాల జేఏసీ చైర్మన్ గజ్జెల కాంతం ఆరోపించారు. బంజారాహిల్స్లోని ఎమ్మెల్యే కాలనీలో ఆయన ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొంత మంది విద్యార్థులకు మాజీ మంత్రి కేటీఆర్ డబ్బులిచ్చి మరీ ప్రభుత్వాన్ని బద్నాం చేస్తున్నారని అన్నారు. విద్యార్థులు హరీష్‌రావు, కేటీఆర్ మాటాలు నమ్మి మోసపోవద్దునని అన్నారు. వ్యాపారవేత్త బిల్లీరావుతో కేటీఆర్ చీకటి ఒప్పందం చేసుకున్నారని ఆ భయంతోనే నేడు లక్షలాది రూపాయలు ఖర్చుపెట్టి విష ప్రచారం చేస్తున్నాడని అన్నారు. అసత్యాల ప్రచారం చేస్తూ విద్యార్థులను తప్పుదోవ పట్టిస్తూ ఆందోళన చేయిస్తున్నారని అన్నారు. అది సెంట్రల్ యూనివర్సిటీకి సంబంచిన భూమి కాదని అన్నారు. చదువుకున్న విద్యార్థులు అన్ని విషయాలు తెలుసుకోవాలని సూచించారు.
వాస్తవానికి ఈ సెంట్రల్ యూనివర్సిటీ నుండి విద్యార్థులు చేస్తున్నటువంటి గొడవ, ధర్నాలు కానీ, రస్తారోకలు కానీ, నిరసనలు కానీ, అది పూర్తి వాస్తవాలు తెలుసుకోకుండా, సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు వాస్తవాలు తెలుసుకోకుండా మరి ఎవరో చెప్తే, ఒక కేటీఆర్ లాంటి దుర్మార్గుడు చెప్తే, కేటీఆర్ లాంటి దుర్మార్గుడు ఆ సెంట్రల్ యూనివర్సిటీకి కొంతమందిని పంపించి లక్షలాది రూపాయలు ఇచ్చి మరి ఎనుకుండి, కేటీఆర్ అంటోడు ఎనుకుండి మరి నడిపిస్తున్నాడు. అది విద్యార్థులు కూడా గమనించాలి, విద్యార్థి లోకమంతా కూడా గమనించాలి. ఇది వాస్తవానికి ఇందిరా అమ్మ ఈ దేశ ప్రధానమంత్రి ఉన్నప్పుడు రెండు వేల మూడు వందల ఎకరాల భూమి, అది రెండు వేల మూడు వందల ఎకరాల భూమి గవర్నమెంట్కు ఆయా శాఖలకు ఇచ్చింది. అప్పుడు ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వానికి ఆయా శాఖలకు ఆ ప్రభుత్వ శాఖలు ఎవరికైతే ఎంత అవసరం ఉన్నదో అంత అవసర నిమిత్తం ఇచ్చింది. వాస్తవానికి అది అటవీ శాఖ కూడా కాదు. అది అది దేశ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ అమ్మ వాస్తవానికి ఏ ఏ శాఖలకు, ప్రభుత్వ శాఖలు, రాష్ట్ర ప్రభుత్వానికి ఏ ఏ శాఖలకు ఎంత అవసరం ఉన్నదో అంత ఇవ్వడం జరిగింది. అందులో భాగము సెంట్రల్ యూనివర్సిటీకి కూడా భూమి కేటాయించడం జరిగింది. ఆ సెంట్రల్ యూనివర్సిటీకి భూమి కేటాయించడం మూలంగా చుట్టూ సెంట్రల్ యూనివర్సిటీకి భూమి కేటాయించారు, చుట్టూ పరాడి పెట్టడం జరిగింది. దానికి సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూమి ఎంతవరకు ఉందో ఆ యొక్క చుట్టూ పరాడి పెట్టి పెట్టినది మాత్రమే సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూమి. నెంబర్ వన్, ఇది గమనించాలి విద్యార్థులు. నెంబర్ టూ, ఈ నాలుగు వందల ఎకరాల భూమి అనేది ఈ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూమి కాదు. ఇది విద్యార్థులు, యువత గమనించాలి. ఎవరో లుచ్చానా కొడుకులు చెప్తే విని ధర్నాలు రస్తారోకోలు చేస్తే ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే మీరు చదువుకున్న వాళ్ళు, మేము కూడా ఉద్యమాలు చేశాం, మేము కూడా చదువుకున్నాం, మేము కూడా తెలంగాణ పోరాటం చేసిన వాళ్ళు, తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన వాళ్ళు మేము. ఎట్లా మీరు అట్లా తొందరపడి రోడ్డు మీదకి వచ్చి మొత్తం ఇది ఏంటి, ఏం రికార్డు ఉంది మీ దగ్గర? నేను విద్యార్థులను అడుగుతున్నా, ఏం రికార్డు ఉంది? పూర్తి వాస్తవాలు తెలుసుకోవాలి. ఈ నాలుగు వందల ఎకరాల భూమి అనేది కూడా రెండు వేల మూడులో ఆనాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బిల్లీరావు అనేటానికి చేయడం జరిగింది. బిల్లీరావు అనేటాయనకు ఆయన కంపెనీకి ఇవ్వడం జరిగింది. బిల్లీరావు వ్యక్తికి కాదు ఇచ్చింది. బిల్లీరావు అనేటైనా ఒక కంపెనీ, ఒక సంస్థకు ఈ నాలుగు వందల ఎకరాలు ఇవ్వడం జరిగింది. అప్పుడు ఏదైతే అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పెట్టిన ఏ నిబంధనలకు, టర్మ్స్ ఆఫ్ కండిషన్కు వాళ్ళు దాన్ని అధిగమించిండు బిల్లీరావు. కాబట్టి ఆయనకు భూమి అది అధిగమించి పనిచేశాడు బిల్లీరావు అంటే ఆయన. ఆయన సంస్థ, ఆయన ఏదైతే కంపెనీ ఉందో ఆ కంపెనీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అనుకూలంగా నిర్ణయాలు తీసుకోలేదు. ఈ అప్పుడున్నట్టు రాష్ట్ర ప్రభుత్వం కండిషన్ ప్రకారము వాడు నడవలేదు బిల్లీరావు అనేటు, ఆ కంపెనీ నడవలేదు. కాబట్టి అక్కడ అప్పటి వరకే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దిగిపోవడం జరిగింది, ఓడిపోవడం జరిగింది. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ భూమి ప్రభుత్వ భూమి, ఇది రాష్ట్ర ప్రభుత్వం పెట్టినటువంటి కండిషన్స్ కండిషన్ ప్రకారం నువ్వు మెదలలేదు, నువ్వు ఉల్లంఘించావు రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన కండిషన్లను, కాబట్టి నీ